స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. శివపార్వతుల వివాహానంతరం ఎన్నో మన్వాంతరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తరువాత వచ్చిన పిండం త్వరగా బిడ్డగా పుట్టాలని ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురుడికి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో డాక్కుంటాడు. ఈలోపు శివ తేజస్సుని భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సుని భరించలేని గంగాదేవి రెల్లుపొదల్లో విడిచి పెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడు. అప్పుడు తల్లి పార్వతీదేవి కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, రెల్లు పొదలో ఉన్నాడు కాబట్టి శరవణుడని పేర్లు వచ్చాయి. అలా పెరిగి పెద్దవాడైనా కుమారస్వామి తారకాసురునికి శివపార్వతుల బిడ్డనైనా తన వల్ల తప్ప మరణం లేదన్న విషయానికి తెలుసుకొని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించటానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడై తారకాసుర సంహారం చేస్తాడు.